జో ఊరి కోతులు పాడుగాని ఎప్పుడు వచ్చినాయో ఏం కథ, మొత్తం పత్తికాయలన్నీ తిన్నాయి. అరే అమ్మ, మొత్తం పత్తికాయలన్నీ తిన్నాయి. ఎప్పుడు వచ్చినాయి ఈ కోతులు? ఈ కోతులు వస్తానే అని గోడ మీద ఈ కంపంతా పెట్టినాం, అయినా కూడా కోతులు అసలు మస్తు చికాకు పెడతాయి కోతులు అయితే. ఇవి ఎంత తిన్నాయి, ఇవన్నీ పత్తికాయలన్నీ వలుసుకు తిన్నాయి చెట్టు. ఇవన్నీ ఇట్లా పొద్దున్న దానికి ఇద్దరు ఇద్దరు కావాలి ఉండాల్సి వస్తుంది ఈ చేనుకు. ఇట్లా కాకుండా అట్లా వస్తాయి, అట్లా కాకుండా ఇట్లా వస్తాయి. ఇదంతా దీని పొడుగుతో కంపే పెట్టినాం. మస్తు చికాకు పెడతాను కోతులు అయితే. బాబా బాబా కుక్కలు కుక్కలు ఎమ్మట వేసుకొని తిరిగినా కూడా ఎక్కడి నుంచి వచ్చేటి అక్కడి నుంచి వచ్చి తినిపోతాను. అవి చూడండి. అవి చూడు. అరే అరే అరే
ఫ్రెండ్స్, కోతులు రాకుండా ఏమన్నా బెటర్ ఆప్షన్ ఉంటే చెప్పండి, చేద్దాం ఒకసారి. ఈ కోతులతో బాగా ఇబ్బంది అవుతుంది మాకైతే.
ఎండకు మొత్తం వెళ్ళిపోతుందని నిన్న మొత్తం నీళ్ళు కట్టి ఉండే, మంచిగా పచ్చగా అయింది. మొక్కజొన్న చేను అయితే మొక్కజొన్నలు తింటానని పత్తి చేను వేసినాం. ఈ పత్తి చేను వేసినా కూడా పత్తికాయలు తగులుతాయి, మొత్తం ఎక్కడికక్కడ కొట్టిపోతాయి అసలు. మిర్చి ఎత్తే ఏ బాధ ఉండదు, మిర్చి ఎత్తే వాటిని అయితే తినం. పోయినసారి మిర్చి వేసినాం కానీ ఊక మిర్చి ఎత్తే ఏముంటుందని ఈసారి పత్తి పెట్టినాం. ఇలా ఏమైంది, ఏడున్నర కోతులు వచ్చినాయి, తిన్నైపోయినాయి. ఇన్నే ఉంటారు కోతులు కొట్టలే, ఏం కొట్టలే. కోతులు వచ్చినాయి, రెండు చెట్ల తినిపోయినాయి అన్నీ. గైస్, మీకు ఇలా ఎర్రగా ఊపడుతున్నాయి కదా, ఈ అడవి దొండకాయలు అంటారు. ఆ దొండకాయలు కదా, అడవి దొండకాయలు. ఈ కూర కూర వండుకోరి, ఆ దొండకాయలు లెక్క కాదు, ఇవి కొంచెం ఒగరొగరు ఉంటాయి. పండు పండినాక తింటే కొంచెం తీయనే ఉంటాయి. తిని చూద్దాం ఎట్లుంటాయి ఇది. చూడండి, చూస్తానికి ఎర్రగా ఉంది కదా, ఇంకా లోపల ఎట్లుంటుంది చూసారు ఎట్లుందో.
ఇవన్నీ గింజలు ఇవి. కానీ వీటిని కూర వండుకోరు. ఆ దొండకాయలు, అడవి దొండకాయలు, దొండకాయలు ఇవన్నీ దొండకాయ జాతికి చెందినవి. కానీ రకరకాలు ఉంటాయి ఇలా. ఇవేమో అడవి దొండకాయలు అంటారు. బత్తాయి ఉన్నట్టున్నాయి. టేస్ట్ చేద్దాం ఎట్లుంటుంది. కొంచెం ఒకరొకరు తీయ తీయగా ఉన్నాయి. ఒకరున్నది బాగా. కోతులు అన్నీ ఆ చెట్ల మీద ఉన్నాయి. ఎప్పుడు దిగుతాయో ఏం కాదు, కావాలి ఉండాలి. పొద్దున్న దానికి ఇన్నే ఉండాలి. కుక్కను చూసి మరుగుతాయి అవి. లే అయ్యా, తిండికి తినరా, అన్నం తినరా మేత? దా, లే.
ఫ్రెండ్స్, మాకేమైనా పనున్న రోజు ఏం చేస్తామంటే వీటిని పొద్దున్న దానిక పెద్ద పెద్ద తాళ్ళు పెట్టేసి ఇట్లా గడ్డలు కట్టేస్తాం. పొద్దున్న దానిక అవే మేసుకుంటూ ఉంటాయి ఇక ఎటు పోకుండా.
తింటా ఇక గోకాలి దీన్ని కాసేపు. ఇక గ్యాంగ్ వచ్చింది. ఇక బిర్రే తిని పండుడు కాదు, కోతులు రాకుండా చూడుర్రి. ఏయ్, కోతులు రాకుండా చూడు, తిని పెక్క పండుడు కాదు, ఆడుడు పని అది. కోతులు రానీయకు, ఇటు చూడు, కోతులు రానీయకు, నేను అంగడి పోతా.
ఇదేమో తోట పెట్టడానికి రోటివేటర్ వేసారు. ఆ తర్వాత రోటివేటర్ కొట్టుడు అయిపోయినాక నాగలతో అచ్చు చేసి తర్వాత నీళ్లు కట్టి, లేదంటే వర్షం పడ్డాక తోట పెట్టుడేమే ఇక. సో గాయస్, మా విలేజ్లో సాయంత్రం కాగానే పొద్దునాక బర్రెలు, గొర్రెలు, ఆవులు, మేకలు, దూడలు అన్నిటినీ ఫారెస్ట్లోకి తోలుకపోయి ఇట్లా మేపుకొని మళ్ళీ సాయంత్రం కాగానే అన్నిటినీ రిటర్న్ మళ్ళీ ఊళ్ళోకి తోలుకొని వస్తూ ఉంటారు. బర్రెలు చూడండి, బొచ్చండి బర్రెలు ఉంటాయి మా ఊళ్ళో, ఒకదాని ఒకటి వస్తూనే ఉంటాయి ఇక.
వీటన్నిటిని పొద్దుగాల 9:30, 10 ఆ టైంలో ఫారెస్ట్కి తోలుకపోతారు. మళ్ళీ సాయంత్రం 5 కాగానే అన్నిటిని మళ్ళీ రిటర్న్ కొట్టుకొని వస్తూ ఉంటారు ఇక మేపుకొని. ఇక లాస్ట్లో మా ఇంట్లోకి వస్తానే కదా, ఇక గియ్యే మా బర్రెలు.
ఏ ఇక పారి కట్టెత్త పారి. హై.
ఇందులో ఒక బర్రె పాలిస్తుంది, దాని దూడే ఇది.
హై. హై. హరి హరి.
మా ఇంటికాంచి చూస్తా అంటే సన్సెట్ సూపర్ అవుపడుతూ ఉంటుంది, అందుకే మీకు కూడా చూపిస్తాను. ఇప్పుడు చూస్తే మబ్బు గిట్ల ఏం లేదు కదా, కానీ నైట్ మాత్రం పిచ్చి వర్షం కొట్టింది.